Hi friends, welcome to my channel. సీఈఓగా ఉండాలంటే నువ్వు పెళ్లి చేసుకోవాలి అంటూ జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చిన సుమిత్ర, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బోర్డు మీటింగ్ ఉందని దాంట్లో తను సీఈఓగా ఉండాలని జ్యోత్స్న అయితే ఇంట్లో వాళ్ళందరినీ కూడా పారిజాతంతో చెప్పి వాళ్ళని ఒప్పించమని అడిగిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న అయితే అడుగుతుంది, నన్నే సీఈఓగా ఉంచండి డాడీ అంటూ. కానీ ఎప్పటికీ కూడా నువ్వు సీఈఓగా ఉండలేవు అంటూ దశరథ ఖచ్చితంగా చెప్పేస్తాడు. అలాగే జో శివనారాయణ కూడా అంటాడు. తర్వాత ఇక పారిజాతం అయితే ఇంట్లో మగవాళ్ళకి తప్ప ఆడవాళ్ళకి నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదా? నా మనవరాలి విషయంలో మాకు కూడా కొన్ని నిర్ణయాలు ఉన్నాయి. ఏంటి సుమిత్ర, నీ కన్న కూతురు గురించి నువ్వు ఆలోచించవా? మరి తను సీఈఓగా ఉండాలో లేదో నీకు తెలీదా? మరి నీ మనసులో ఉన్న మాట ఏంటి? జ్యోత్స్న సీఈఓగా ఉండాలా లేదా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక అది విన్న దశరథ, పిన్ని ఇంటి విషయాలు వేరు, కంపెనీ విషయాలు వేరు అని అంటూ ఉంటాడు దశరథ. ఇప్పుడు మనం సుమిత్ర నిర్ణయం కూడా తీసుకోవాలి. సుమిత్ర ఇంటి మహాలక్ష్మి, తనకు కూడా మనసు ఉంటుంది కదా, తన కూతురు గురించి తనేమనుకుంటుందో మనం అడుగుదాము అని సుమిత్రని శివనారాయణ అడుగుతాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే అంటూ ఉంటుంది, మీరు అన్నది నిజమే అత్తయ్య గారు, నా కూతురు జీవితం బాగుండాలని, తను ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని, దాని జీవితం బంగారు బాట అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఏ తల్లైనా కోరుకునేది అదే కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే గ్రాని మామూలుగా వదలలేదు డైలాగు. ఇప్పుడు గ్రాని చేసిన పనికి ఖచ్చితంగా మా మమ్మీ నన్ను సీఈఓగా ఉంచమని అంటుంది అని ఎంతో సంబరపడిపోతున్న జ్యోత్స్నకి నేను సీఈఓగా జ్యోత్స్నని చూడాలని అనుకోవడం లేదు, పెళ్లి కూతురుగానే చూడాలని అనుకుంటున్నాను అని అంటూ షాక్ ఇస్తుంది సుమిత్ర. అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉండగా, అలాగే దీప కార్తిక్ ఇద్దరు ఒకరి ముఖం చూసుకుంటూ ఆనందపడుతూ వాళ్ళు కూడా సుమిత్ర మాటలకి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక పారిజాతమైతే ఇప్పుడు మనం ఆలోచించాల్సింది పెళ్లి గురించి కాదు, కంపెనీ సీఈఓ గురించి సుమిత్ర, ఆ విషయంలోనే నిన్ను ఒక నిర్ణయం తీసుకోమని చెప్తున్నాము అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇక పారిజాతం అన్న మాటలకి అప్పుడే ఇక జ్యోత్స్న కూడా, అవును మమ్మీ, పెళ్లి విషయం కాదు ఇక్కడ మాట్లాడుకునేది, ఈరోజు బోర్డు మీటింగ్ కాబట్టి నేను సీఈఓగా ఉండాలా లేదా అని ఆ నిర్ణయం మాత్రం చెప్పు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని సుమిత్ర అయితే, నాకు సీఈఓ కన్నా పెళ్లి కూతురుగానే జ్యోత్స్నని చూడాలనిపిస్తుంది మావయ్య గారు. జ్యోత్స్న గురించి నేను ఒక పెళ్లి సంబంధం తీసుకువచ్చాను, నాకు బాగా తెలిసిన వాళ్ళు అని జ్యోత్స్నకి షాక్ ఇస్తుంది సుమిత్ర. అప్పుడే ఇక అది విని, మమ్మీ పెళ్లి టాపిక్ పక్కన పెట్టు, నేను మాత్రం సీఈఓగా ఉండాలి, అదే నా కల, ఇక్కడి నుంచి నేను జాగ్రత్తగా సీఈఓగా ఉండి కంపెనీని పైకి తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర అయితే అంటూ ఉంటుంది, బోర్డు మీటింగ్ని క్యాన్సిల్ చెయ్యండి అని అనగానే దశరథ, శివనారాయణ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే thank you mummy, నా కోసం బోర్డు మీటింగ్ని క్యాన్సిల్ చేయించి నన్ను సీఈఓగా మళ్ళీ నువ్వు పెట్టాలని వీళ్ళకి చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. వీళ్ళిద్దరూ నన్ను అర్థం చేసుకోలేకపోయినా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు మమ్మీ, నిజంగా నువ్వు చాలా గ్రేట్ అని అంటూ జ్యోత్స్న అయితే సుమిత్రని పొగుడుతూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే పెట్టిన బోర్డు మీటింగ్ని ఎందుకు వద్దంటున్నావత్తా అని అడుగుతూ ఉంటాడు. పాపం కార్తీక్ చాలా బాధపడుతున్నట్టున్నాడు సుమిత్ర. నువ్వు బోర్డు మీటింగ్ వద్దనేసరికి కార్తీక్ అంచనాలు తలకిందులైనట్టున్నాయి అని అంటూ ఉంటుంది పారిజాతం. నా అంచనాలు తలకిందులవడం ఏంటి పారు అని అంటూ ఉంటాడు కార్తీక్. మరి నువ్వే కదా సీఈఓగా ఉండాలని అనుకున్నావు, ఇప్పుడు జ్యోత్స్న సీఈఓగా ఉంది. బోర్డు మీటింగ్లో అందరూ కూడా నీ పేరే చెప్పేవాళ్ళు, నిన్నే సీఈఓగా చేయమని కూడా అడిగేవాళ్ళు. కానీ ఇప్పుడు బోర్డు మీటింగే వద్దని సుమిత్ర నీకు షాక్ ఇచ్చింది కదా, అందుకని నువ్వు సడన్గా ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకున్నావు అత్త అని చెప్పి సుమిత్రని అడుగుతున్నావు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక శివనారాయణ అంటూ ఉంటాడు, వాడికి ఆ సీట్లో కూర్చోవడం ఒక్క నిమిషం కూడా పట్టదు. వాడు తెలివితేటలకి నేను ఎప్పుడో వాడిని సీఈఓగా చేశాను, కానీ పరిస్థితుల కారణంగా వాడు ఆ సీట్లోంచి దిగిపోవాల్సి వచ్చింది. నేనే కూర్చుంటాను తాత అని నన్ను ఒక్క మాట అడిగితే నేను వాడినే సీట్లో కూర్చోబెడతాను అని అంటూ ఉంటాడు శివనారాయణ. అంటే నీ మనవరాలి కన్నా నీ కూతురు కొడుకే ఎక్కువైపోయాడా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. చూసావా మమ్మీ, తాతయ్య ఎలా మాట్లాడుతున్నారో? తాత ముందు వాళ్లే ముఖ్యమట, మనం ముఖ్యం కాదు. నువ్వు నాకు అండగా నిలబడ్డావు కాబట్టి సరిపోయింది, లేకపోతే బావ సీఈఓ సీటుని ఆక్రమించాలని చూశాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే శివనారాయణ జ్యోత్స్న ఆక్రమించడం ఏంటి అని అంటూ ఉంటాడు దశరథ. సుమిత్ర ఏంటి నువ్వు తీసుకున్న నిర్ణయం అని అనగానే అప్పుడే ఇక సుమిత్ర అయితే నేను చెప్పాల్సింది ఇంకా అయిపోలేదండి, నేను చెప్పాల్సింది చాలా ఉంది అని సుమిత్ర అంటూ ఉంటే బోర్డు మీటింగ్ క్యాన్సిల్ చేయమని జ్యోత్స్నానే సీఈఓగా ఉండాలని చెప్పావు కదా సుమిత్ర, మళ్ళీ ఇంకేం చెప్పాలి, నువ్వు చెప్పేదేముంది, చాలా చెప్పాలి అంటున్నావు అని అంటూ ఉంటుంది పారిజాతం. సుమిత్ర మనసులో ఉన్న నిర్ణయం చెప్పేసింది. మీరు మేనేజర్కి ఫోన్ చేసి బోర్డు మీటింగ్ క్యాన్సిల్ అని చెప్పండి అని అంటూ ఉంటుంది పారిజాతం. ఎందుకు అత్తయ్య గారు, ఎందుకు నా విషయంలో అంతలా ఇన్వాల్వ్ అవుతున్నారు, నేను మాట్లాడుతున్నాను కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే.
ఏంటో నా మనసుని చదివేసినట్టు మీరే మాట్లాడేస్తారేంటి, నన్ను మాట్లాడనివ్వరా అని అనగానే అప్పుడే ఇక పారిజాతం, మాట్లాడు సుమిత్ర, నువ్వు నీ కూతురు గురించి ఎప్పుడూ కూడా మంచిగానే ఆలోచిస్తావు, నీ కూతురు క్షేమాన్ని నువ్వు కోరుకుంటావు అని అంటూ ఉంటుంది పారిజాతం. అయితే నేను జ్యోత్స్నాని సీఈఓగా ఉండమని చెప్పలేదే, బోర్డు మీటింగ్ పెట్టద్దు, క్యాన్సిల్ చేయమని అన్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతూ జ్యోత్స్న సుమిత్రని ఇలా అడుగుతూ ఉంటుంది, అదేంటి మమ్మీ, మరి బోర్డు మీటింగ్ క్యాన్సిల్ చేయమంటే నన్నే కదా సీఈఓగా పెట్టాల్సింది, మరి నువ్వేంటి నిన్ను సీఈఓగా పెట్టమని నేను అడగలేదంటున్నావు, మరి కంపెనీ సీఈఓగా ఎవరుంటారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా మామయ్య గారు కంపెనీ సీఈఓగా కార్తిక్ని పెట్టండి అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ, శభాష్ మమ్మీ, ఇంకా నువ్వు నా భవిష్యత్తు బంగారంలా ఉండాలని కోరుకుంటున్నానని చెప్తే నన్నే సీఈఓగా ఉండమని చెప్తావేమో అనుకున్నాను, కానీ నువ్వు ఆ విషయం చెప్పకుండా ఇప్పుడు బావని సీఈఓ చేయమంటావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సీఈఓ అనేది చాలా ముఖ్యమైన పదవి, ఆ సీట్లో కూర్చోవాలంటే ఒక అర్హత ఉండాలి. కానీ ఆ సీట్లో కూర్చున్న తర్వాత నువ్వేం చేశావో, ఎవరికైనా ఏదైనా లాభం ఉందంటే ఏమీ లేదు, ప్రతిసారి కార్తిక్కే కాపాడుకుంటూ వచ్చాడు. సరే నువ్వు సీఈఓగా ఉంటాను అని అంటున్నావు కాబట్టి నేను చెప్పిన కండిషన్కి నువ్వు ఒప్పుకుంటావా అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. ఒప్పుకుంటాను మమ్మీ, ఖచ్చితంగా ఒప్పుకుంటాను. నేను సీఈఓగా ఉండాలంటే ఏం చేయాలో చెప్పు, నీకు మాట ఇస్తున్నాను అని చేతిలో చెయ్యి వెయ్యబోతూ ఉంటే అప్పుడే ఇక పారిజాతం అయితే జ్యోత్స్న, ముందు మీ అమ్మ నిర్ణయం ఏంటో అప్పుడు తెలుసుకొని నువ్వు మాట ఇవ్వు అని అంటూ ఉంటుంది. లేదు గ్రాని, ఎప్పుడూ కూడా మా మమ్మీ నన్ను మోసం చేయదని తెలుసు, నేను సీఈఓగా ఉండాలంటే ఏం చేయాలో చెప్పు మమ్మీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు పెళ్లి చేసుకోవాలి, నేను చూపించిన అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకుంటేనే నిన్ను సీఈఓగా ఉండనిస్తాను. నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత సీఈఓ పదవిలో సీఈఓ సీటు మళ్ళీ నీకే వస్తుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఆ మాట విని ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ, భలే కొట్టావత్త, నీ దెబ్బ మామూలుగా లేదుగా అని కార్తిక్ అయితే అంటూ ఉంటాడు. నువ్వు కంపెనీ సీఈఓగా పూర్తిగా ఉండాలంటే నేను చెప్పినట్టు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే జ్యోత్స్న. నువ్వు పెళ్లి చేసుకుంటానని నాకు మాట ఇవ్వు, అది కూడా నేను చూపించిన అబ్బాయినే పెళ్లి చేసుకుంటానని మాట ఇవ్వు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక సుమిత్ర చెప్పిన దానికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక షాక్ అయిపోతూ, అది కాదు నేను చెప్పేది అని అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నేను వినేది ఏమీ లేదు. నువ్వు పెళ్లి చేసుకుంటేనే, నీ మెడలో తాళి పడితేనే నువ్వు కంపెనీ సీఈఓగా ఉంటావు. కంపెనీ సీఈఓగా నువ్వు ఉండకపోతే కార్తీక్ కంపెనీ సీఈఓగా ఉండి తీరుతాడు అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ, సరే సరే మమ్మీ, నేను పెళ్లి చేసుకుంటాను అని సుమిత్రకి పెళ్లి చేసుకుంటానని మాట ఇస్తుంది జ్యోత్స్న అయితే. ఇక జ్యోత్స్న అలా మాట ఇచ్చేసరికి అందరూ కూడా ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు. కానీ దీప మాత్రం, ఏంటి బావ ఇది, నిజంగానే జ్యోత్స్న పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చిందా లేకపోతే సీఈఓ పదవి కోసం మాట ఇచ్చినట్టు నటిస్తుందా అని అంటూ ఉంటుంది దీప. రెండో మాటే ఖాయం చేసుకో మర్దలా, తను కేవలం ఇప్పుడు మాట తీసుకుంటా ఇస్తుందంతే, అది పెళ్లి చేసుకోవడం అనేది కల అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు పెళ్లి చేసుకొని నీ మెడలో తాళి పడిన తర్వాతే నువ్వు సీఈఓ పదవిలో కూర్చుంటావు, అప్పటి వరకు కార్తీకే సీఈఓ అని అంటూ సుమిత్ర అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఇక సుమిత్ర నిర్ణయం విని శివనారాయణ నా కోడలు అనిపించుకున్నావమ్మా అని అంటూ పొగుడుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి జ్యోత్స్నని పెళ్లి చేసుకోవడానికి సుమిత్ర ఎవరిని చూసింది, ఎవరు కొత్త క్యారెక్టర్ రాబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.